Evening seven o'clock time అయింది. అద్భుతంగా నేచర్లో వాకింగ్ చేసాం, ట్రెక్కింగ్. పరమాత్మ స్వరూపులారా, భౌతికవాదం ఆత్మీయవాదం ఎలా ఉంటుందంటే, భౌతికవాదం ఉన్నప్పుడు మనకి అన్నీ సక్రమంగా ఉంటే ఆనందం, వాటిలో ఏది తక్కువైతే దుఃఖం. అది ఆత్మస్థితిలో మనం ఉన్నప్పుడు తక్కువ ఎక్కువలు అనేది మీకు కనిపించవు, ఎప్పుడు ఒకే స్థితిలో ఉంటుంటుంది. దీని ఏంటంటే లాభ నష్టాలకి కనిపించవు. అలాగా చీకటి తెల్లారింది తెల్ల చీకటి అనేది ఆ తేడా కనిపించదు. ఎందుకంటే జ్ఞానులకి, అంటే మాకు కాదు చెప్తున్నా, ఎందుకంటే భౌతిక ఆత్మస్థితిలో ఉన్న వాళ్ళకి లాభ నష్టాలు, చీకటి పొగులు, ముసలితనం, యవనం, ఇవన్నీ తేడా లేకుండానే జీవిస్తూ ఉంటారు నా మిత్రులారా. భౌతికవాదంలో మనం ఉన్నాను చేపు, ఈ ప్రపంచ విషయాలు అన్నాను చేపు లాభ నష్టాలు, వాడు అట్టన్నాడు, ఇటు ఎట్టన్నాడు, అలా అయింది, ఇలా జరిగింది, అలా జరుగుంటే బాగుండు, ఇలా జరగకుంటే బాగుండు, అలా జరగాలని అనుకోవటం, ఇలా జరగలేదు అనుకోని దుఃఖపడటం, ప్రతి క్షణం మనం బాధపడుతూ జీవిస్తూ ఉన్నాం నా మిత్రులారా. ఎందుకంటే ఇంతమంది గుడులు, ఇంతమంది దేవుళ్ళు ఎంతో మంది ఉన్నారు, కానీ గుడులు తెలుసుకునే ఉన్నాం, మొక్కుంటూ ఉంటున్నాం, బాధపడుతూనే ఉన్నాం. కానీ ఇన్ని వేల సంవత్సరాల నుంచి కూడా. అందుకనే కొంతమంది మునులు వాళ్ళందరూ కూడా ఆత్మస్థితిలోకి వెళ్ళే పని అయితే అంత సర్వం విశ్వమయం, సర్వం విశ్వం అంతా ఒకటే అని సత్యాన్ని గ్రహించిన రోజు ఈ అప్ అండ్ డౌన్స్కి, ఈ లాభ నష్టాలకి, వృద్ధాప్యానికి, బాడీ రుగ్మతులకి, ఫ్యామిలీలో చిన్న చిన్న మిస్టేక్లకి భయపడకుండా మనం ఉండాలంటే మన ఆత్మస్థితిలో ఫాలో అవ్వాలి. ఆత్మస్థితిని కానీ మనం వెంబడించి పట్టుకుంటే దానిలో అద్భుతమైన సత్యం ఉంటుంది. ఇప్పుడు ఇంత ఆనందంగా, అంత ఆరోగ్యంగా మేము అరవై సంవత్సరాల వయసులో కూడా ఇంత ఉత్సాహంగా ఉంటున్నామని చాలా మంది మా యూట్యూబ్లో అడుగుతున్నారు, ఏంటి మీ రహస్యం అని. ఇదే, వీటన్నిటికీ చిన్న చిన్నటికి దుఃఖపడకుండా, చిన్న చిన్న ఆడానికి పొంగిపోకుండా, చిన్న చిన్న ఆటి దుఃఖపడకుండా, వాటిలో నుంచి సబలింగా మనం ఏ రోజైతే మనం ఉండగలుగుతామో ఇప్పుడు ఆనందం మనలో నిశ్చలంగా ఉంటుంది. వస్తువుల మీద, ప్రపంచ విషయాల మీద, మనుషుల మీద మన ప్రేమలు పెంచుకొని వాళ్ళు పలకరించలేదు, ఆ వస్తువు పోయింది, వాటి మీద అయిపోయినప్పుడు ఆ బాధ కలుగుతుంది మనకి. అందుకని ప్రపంచ విషయాల మీద, వస్తువుల మీద, అన్నిటి మీద కూడా కొంచెం మమకారం తగ్గించుకొని ఆత్మస్థితిలో మనం కానీ జీవించడంగా స్టార్ట్ చేస్తే ఆనందమే ఆనందం, పరమానందం. Okay, thank you, thank you.